తిరుపతిలో ఈ కూటమి నాయకులు, ముఖ్యంగా జనసేన ఎమ్మెల్యే మరియు వారి అనుచరులు తిరుపతిలో భూ కబ్జాలు తారాస్థాయికి చేరాయి. ఈ కూటమి నాయకులు దోచుకో దాచుకో పంచుకో అనే సందంగా తిరుపతి మీద పడి పీడిస్తున్న సంగతి తిరుపతి ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. అదేవిధంగా ఈ కూటమి నాయకులు ఎన్నికల ముందే సూపర్ సిక్స్ అనే పథకం పెట్టారు. అదేదో సంక్షేమ పథకాలు అనుకున్నారు, కాదు సుమా. సూపర్ సిక్స్ అంటే ఉదయం సిక్స్ తర్వాత స్వేచ్ఛగా కబ్జాలు చేసుకోవచ్చు అనే సందంగా ఈ కూటమి నాయకులు తయారై ఉన్నారు. దానిలో భాగంగానే తిరుపతిలో ఒక బడా టీడీపీ నాయకుడు, చక్రాలు బొంగరాలు గిరగిరా తిప్పే ఆ బడా నాయకుడికి అత్యంత సన్నిహితుడైన అత్యంత సన్నిహితుడైన దొడ్డారెడ్డి శ్రీమన్నారాయణ రెడ్డి స్థలాన్ని కబ్జా చేయడం మొదలుకొని, అదేవిధంగా తిరుపతిలో కబ్జా చేయడం మొదలుకొని, తిరుపతిలో ఈ జనసేన కార్యకర్తలు, ఈ జనసేన నాయకులు, ఈ జనసేన ఎమ్మెల్యే వారి అన్న కొడుకు, ఈ కూటమి నాయకులు తిరుపతిలో తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అని ఈ నాలుగు దిక్కుల్ని కవర్ చేస్తూ తిరుపతిలో వాళ్ళు భూ కబ్జాలకు పాల్పడుతున్నారు. తూర్పున తూర్పు వైపు వచ్చినట్టుంటే శివజ్యోతి నగర్ నుంచి మొదలు పెట్టుకొని భోపాల్ హౌసింగ్ కాలనీ వరకు ఎక్కడ ప్రభుత్వ భూములున్నా, ఎక్కడ కబ్జాలు చే ఎక్కడ కబ్జాలు చేయాలా, ఎక్కడ సెటిల్మెంట్లు చేయాలా అనే సందంగా నాయకులు తయారయ్యారు. అదే పరమల సంజీవ్ గాంధీ కాలనీలో మీ కూటమి కార్పొరేటర్ సంజీవ్ గాంధీ కాలనీలో భూ కబ్జాలకు పాల్పడ్డాడు. అదేవిధంగా ఉత్తరం, దక్షిణం ఇరవై రెండవ వార్డులో కానీ కనీసం శ్మశానాన్ని కూడా వదలరా స్వామి, మీరు శ్మశానాన్ని కూడా మీరు కబ్జా చేసేదానికి పూనుకుంటారా? మీరు ఈ సెటిల్మెంట్లు, ఈ భూ కబ్జాల్లో చాలా బిజీ అయిపోయినారు. మీకు ఒకటి చెప్తా ఉన్నాం, మీకు ఒక అవకాశం వచ్చింది, ప్రజలకు మేలు చేయండి, ప్రజలకు మేలు చేసే పనులు చేయండి. అంతే తప్ప ఈ కబ్జాలు, ఈ కార్పణ్యాలు పెట్టుకొని పోలీసు స్టేషన్లో కేసులు పెట్టడం, ఇటువంటి కార్యక్రమాలకి మీరు స్వస్తి చెప్పాలి. మీరు ఎలా స్వస్తి చెప్తారు? అసలు ప్రజాసేవ అంటేనే మీ అధినాయకుడు పవన్ కళ్యాణ్కి అసలు పడదు. ఎందుకంటే మీ నాయకుడు ఒక రకంగా ఈ కబ్జాలకి, మీరు చేసే ఈ అరాచకాలకి మీ అధినాయకుడు పవన్ కళ్యాణే కారణం. అది ఎలా అంటే, ఎన్నికల టైంలో మన గాంధీ రోడ్లో ఒక పెద్ద బహిరంగ సభ పెట్టినారు. ఆ బహిరంగ సభలో ఊగిపోతూ ఊగిపోతూ అయ్యయ్యో ఆయన్ని కానీ చూసినామంటే దిగు చివరన సంపతారా అనే విధంగా ఆయన ఆయన ఊగుడు ఆయన ఊపుడు ఉండింది. ఆయన ఆ మీటింగ్లోనే, ఆ పబ్లిక్ మీటింగ్లోనే చికెన్ వేస్ట్ కూడా వదలట్లేదా అని చెప్పి విమర్శించారు. కానీ అదే చికెన్ వేస్ట్ చేస్తున్న నాయకులు మీ జనసేన నాయకులు. తిరుపతిలో భూమి కబ్జాలు గురవుతుంది గురవుతుంది అని ఊగినారు. కానీ ఈరోజు జనసేన నాయకులు ఇలా తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం నాలుగు దిక్కులు ఏ దిక్కును వదలకుండా కూడా వాళ్ళు కబ్జాలు చేస్తున్నారు. కూటమి నాయకులారా, ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రజలకు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ మీరు ఈ కబ్జాలు చేసేది, ఈ సెటిల్మెంట్లు చేసేది, ఈ పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టే ఈ కార్యక్రమాన్ని మీరు ఇంతటితో స్వస్తి చెప్పలేదు అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు నిన్నే మా డిజిటల్ బుక్ను స్టార్ట్ చేశారు. ఈ డిజిటల్ బుక్ మీ రెడ్ బుక్ మాదిరి ఉండదు, తెలుసు కదా. జగన్మోహన్ రెడ్డి అనే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడంటే చేస్తాడు. ఈ డిజిటల్ బుక్లో ఎక్కి మీరు ఇబ్బందులు పడద్దు. ఏ రోజు నుంచి తిరుపతిలో ఏ ప్రజలకి హాని చేసినా, ఏ ప్రజల భూ కబ్జాలకు గురైన తిరుపతి ప్రజలారా మీరు మేల్కొనండి. మీకు ఏ అన్యాయం జరిగినా, మీకు ఏ అక్రమాలు జరిగినా మీ మీ సమీపంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను సంప్రదించండి. మీకు జరిగిన అన్యాయాన్ని ఐదు నిమిషాల్లో మేము మీ ముందొచ్చి వాళ్ళ కబ్జాలని, వాళ్ళ అరాచకాలని మేము అడ్డుకుంటాం. అదేవిధంగా తిరుపతి ప్రజలు కానీ, తిరుపతిలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ ఈ కూటమి ప్రభుత్వం వలన అన్యాయాలకు గురైతే మా డిజిటల్ బుక్లో ఎంటర్ చేస్తాం. మా డిజిటల్ బుక్లో ఎంటర్ చేసిన తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిదిలో మా జగనన్న ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత సినిమా వేరే రకంగా ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ రోజుకైనా జనసేన కార్యకర్తలు, జనసేన నాయకులు మీరు మేలుకోండి. కనీసం మీ ఎమ్మెల్యేకి, ఎమ్మెల్యే గారు మీ కార్యకర్తలు ఇలా చేస్తున్నారు చూడండి అని మీ ఎమ్మెల్యే గారికి చెప్దామనంటే మీ ఎమ్మెల్యే గారే ఒక పెద్ద కబ్జా కోరు, మీ ఎమ్మెల్యే గారే ఒక పెద్ద కబ్జా కోరు, ఏం చెప్తాం? కాబట్టి ఈ రోజుకైనా కబ్జాలు ఆపండి. మీరు చేస్తున్న అన్యాయాలు ఆపలేదంటే ఈ చర్యలు మామూలుగా ఉండవని తెలియజేసుకుంటూ సెలవు తీసుకోండి.